ఓకే.
హ్మ్.
సో వి- మేము కూడా చాలా ఎదురు చూస్తున్నాం, ఎప్పుడు రిలీజ్ అవుతుంది అఖండ, ఎప్పుడు వెళ్ళి చూద్దాం థియేటర్స్కి అని చెప్పేసి. అండ్ రిలీజ్కి ఉన్న మూవీస్లో లైక్ అంటే మీరు డైలాగ్స్ ఇచ్చిన మూవీస్లో ఇంకొకటి చెప్పాలి అంటే నాగబంధం మూవీ ఒకటి అవుతుంది. ఎట్ the same time బెల్లం బాబుది హైందవ మూవీ ఒకటి రెడీగా ఉంది. సో హైందవ ఎలా ఉండబోతుంది?
హైందవ చాలా మంచి సినిమా అండి. అంటే మన అంటే ప్రజెంట్ చూసుకుంటే లుధీర్ గారు అని చెప్పేసి డైరెక్టర్ గారు లుధీర్ గారు చాలా చక్కగా రాశారు.
హ్మ్.
ఆయనే మ్యాక్సిమం రాశారు. నేను ఏదో నా వంతు సాయం నేను చేయటమే కానీ పాపం మ్యాక్సిమం ఆయనే రాశారు. రాసిన దానికి నేను మన వంతు ప్రయత్నం ఏదో చేయటమే తప్ప నాకు తెలిసి మళ్ళీ ఇంకొక మంచి ఇప్పుడు కిష్కిందాపురి హిట్ కొట్టున్నారు హీరో గారు.
Yes yes yes
ఇది ఎలాగైతే సర్ప్రైజ్గా అనిపించిందో ఆ సినిమా కూడా చాలా సర్ప్రైజ్గా అనిపిస్తుంది.
ఓకే, సో ఎంజాయ్ చేస్తాం మొత్తానికి మూవీని చాలా మేము.
తప్పక తప్పక.
Okay, so songs junior Kalyan Chakravarthy గారు అనేసరికి నాకు ఒక వాసవ సుహాస గమన సుధా సాంగ్ నా ఫేవరెట్, అండ్ హరోం హరా సాంగ్ నా ఫేవరెట్, బేబీ అయితే ఆల్ టైమ్ ఫేవరెట్.
ఉమ్. <laughs>
అది ఎవ్రీడే నా స్పాటిఫైలో నేను ప్రతిరోజు వినే సాంగ్. అది మీకు చాలా సందర్భాల్లో కూడా చెప్పాను నేను. అలాంటి కళ్యాణ్ గారు సడన్ గా వైరల్ వయ్యారి లాంటి సాంగ్ రాస్తే మీకు గుర్తుందా? నేను కాల్ చేసి మిమ్మల్ని అడిగాను, మీరు యుఎస్ లో ఉన్నారు అప్పుడు, sir ఈ సాంగ్ మీరే ఇచ్చారా అని చెప్పేసి అన్నాను.
<chuckles> Yeah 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 <chuckles>
Because really surprised నేను ఆ సాంగ్ గురించి. మీకు అనేసరికి ఇండస్ట్రీలో ఒక మార్క్ పడిపోయింది. ఈవెన్ దేవి గారు కూడా ఆ రోజు స్టేజ్ పైన మిమ్మల్ని గురించి అప్రిషియేట్ చేసేటప్పుడు ఒక సాంస్క్రిట్ లో ఏదైనా సాంగ్ రాయాలి అంటే నేను ఫస్ట్ చేసే కాల్ వచ్చేసి కళ్యాణ్ చక్రవర్తి గారికి అని చెప్పేసి చెప్పారు. అలాంటి కళ్యాణ్ చక్రవర్తి గారు వైరల్ వయ్యారి ఎలా రాశారు అనేది మిలియన్ డాలర్స్ క్వశ్చన్.
అంటే ఏం లేదండి, అ- అ- అలానూ రాయొచ్చు ఇలానూ రాయొచ్చు. అవకాశాలు అలా వచ్చాయి కాబట్టి అలా రాసాము.
హ్మ్.
అండ్ ఏం లేదండి, ఇప్పుడు మనకి నేను సినిమా ఇండస్ట్రీకి వచ్చిన మూడో పాట నేను త్రివిక్రమ్ శ్రీనివాస్ గారికి రాశాను.
యాహ్!
త్రివిక్రమ్ గారు నాలో ఇతను బలమైన సాహిత్యం రాయగలడు అని చూశారు కాబట్టి నాకు టైటిల్ సాంగ్ ఇచ్చున్నారు.
ఆహ్, యాహ్! మేబీ ఈ సందర్భంలో ఇంకో విషయం కూడా నేను గుర్తు చేస్తాను మీకు. త్రివిక్రమ్ గారితోటి ఒక ప్రోగ్రామ్ జరిగింది. మీ మ్యూజిక్ ఆహ్, Thaman గారు అండ్ అలా వైకుంఠపురంకి సాంగ్స్ ఇచ్చిన వాళ్ళందరూ కూడా.
Yeah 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 writers అందరికి.
ఆహ్, మీ పక్కనే శాస్త్రి గారు కూర్చొని మిమ్మల్ని చాలా అప్రిషియేట్ చేస్తూ మా అబ్బాయి, మా కళ్యాణ్ అని చెప్పేసి మిమ్మల్ని ఊరికే పట్టుకొని మిమ్మల్ని చాలా అంటే ఆయన ఎంత లవ్ చేశారు అనేది ఆ రోజు ఆయన బిహేవియర్‌లో కనిపించింది మిమ్మల్ని. ఎట్ the same time ఇండస్ట్రీలో మీకు ఆ టాక్ కూడా ఉంది కదా మీ పేరు మీద. I mean ఆహ్, మరో శాస్త్రి గారు అని చెప్పేసి కళ్యాణ్ చక్రవర్తి గారిని అంటూ ఉంటారు.
ఆ, లేదు లేదు. చి, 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 చి. అ- అ- సముద్రానికి సముద్రానికి సముద్రమే కొలమానం.
ఆహ్, మీకు నేను మీకు నేను ప్రూఫ్ చూపిస్తాను.
లేదు లేదు, సముద్రానికి సముద్రమే కొలమానం.
<laughs>
రామరావణ యుద్ధానికి రామరావణ యుద్ధమే కొలమానం. సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారికి సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారే కొలమానం. అసలు ఇంకొకళ్ళు ఎవరు శాస్త్రి గారు కాలేరు.
ఇంకొకటేంటంటే జూ I will tell you I will tell you. ఒకటేంటంటే ఆహ్, త్రివిక్రమ్ గారితో కంపేర్ చేసినప్పుడేమో జూనియర్ గురూజీ అని చెప్పేసి చాలా మంది చెప్తూ ఉంటారు కింద కామెంట్స్‌లో.
<chuckles> ఏం లేదు, ఎప్పటికీ లేదు.
అలా లేదా? <laughs> అలా ఉంది.
అది కేవలం ఎవరో ఒకళ్ళిద్దరు తాలూకు ఆ, ఇదే తప్పితే అంటే నేను చెప్తున్నాను కదండీ!
<laughs>
అందుట్లో ఏమి విషయం శాస్త్రి గారిలాగా అంత, అంత జ్వలించిపోయి రాయగలిగేంత జ్వలనము నాలో లేదు. కాకపోతే ఏంటంటే మనం అనుకుంటాం కదా! అ- అలా అలా ఉన్నప్పుడు అలా అలా రాయాలని ఒక ప్రయత్నం చేస్తాం కదా!
యెస్. యెస్.
అలా రాయాలని ఒక ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే ఆయన శిఖరాయమానంగా ఉన్నారు కాబట్టి.
హ్మ్.
ప్రయత్నం చేసేటప్పుడు ఎక్కడో ఒక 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 చోట ఎక్కడన్నా ఆయన మనసులో తలుచుకున్నప్పుడు ఆయన అక్కడ స్వర్గంలో ఖాళీగా ఉండి వచ్చి ఏదైనా మన మనసులో కూర్చొని రాస్తే రాయాల్సిందే తప్పితే అసలది అంతకంటే వేరే ఇదేమి లేదు.
<chuckles>
కానీ డెఫినిట్‌గా ఆ రోజు కూడా శాస్త్రి గారి పక్కమ్మట కూర్చోవటం అనేది అది అది నా జ- జీవితకాల అదృష్టం అంతే.
మీరు కూర్చున్నారా? ఆయన తీసుకొని మిమ్మల్ని కళ్యాణ్ నా పక్కనే కూర్చోవాలని కూర్చోబెట్టుకున్నారా?
ఆయనే కూర్చోబెట్టుకున్నారు. అంటే ఏం లేదండి. వ- వచ్చిన వాళ్ళందరిలో నేనే కొత్తవాడిని. బేసికల్‌గా బెరుకు బెరుగ్గా వీడు ఎక్కడ దూరంగా ఉండిపోతాడో అన్న ప్రేమ. అంటే ఏం లేదండి. కొత్త వాళ్ళని చూస్తే ఎప్పుడంటే ముందు తరాలని ఏ స- ఏ ఆర్ట్ అయినా సరే, ఏ ఆర్ట్ ఫార్మ్ అయినా ముందు తరాలను తయారు చేయాలండి. ఆర్ట్ ఫార్మ్ తాలూకు ప్రాథమిక లక్ష్యం అదే.
హ్మ్.
ఎందుకంటే మనం లీవ్ అండ్ let live అంటారు లైఫ్‌లో.
యెస్.
సో, శాస్త్రి గారు తర్వాత తరాలు కూడా ప్రోత్సహించాల్సినటువంటి బాధ్యత నా మీద ఉందని ఆయన త్రికరణ శుద్ధిగా నమ్మారు. వారు అలాగే చేసేవారు. నాకే కాదు, ఎవరైనా కొత్త వాళ్ళు మంచి పాట రాస్తే ఆయన కాల్ చేసి అభినందించేవారు. అంతటి సంస్కారం అంటే సరస్వతీ దేవి రూపం ఆయన. అంత అంత గొప్పగా రాస్తారు. వేటూరు వేటూరి సుందరరామమూర్తి గారు కానివ్వండి, ఆ తర్వాత సిరివెన్నెల శాస్త్రి సీతారామ శాస్త్రి గారు కానివ్వండి. ఆ తర్వాత ఎవరైనా వచ్చి ఒక మంచి మాట రాస్తే, ఇంకోటి రాస్తే అంతగా ఆయన పులకరించిపోయేవారు. అంతగా ప్రశంసించేవారు. వారిని మనం కోల్పోవటం, అంత త్వరగా కోల్పోవటం మన తాలూకు దురదృష్టం.
నేనైతే ఎక్స్‌పెక్ట్ చేశాను ఆ ప్రోగ్రామ్ తర్వాత. జనరల్‌గా ఏంటంటే ఆయన లిరిక్ రైటర్స్ తోటి ఆయనకెవరైనా నచ్చారు అంటే డెఫినిట్‌గా వాళ్ళతో ఒక ప్రోగ్రామ్ కంపల్సరీ చేస్తారు. శాస్త్రి గారికున్న అలవాటది.
ఆ! ఆ!
బట్ నేను ఎక్స్‌పెక్ట్ చేశాను. మీతో కూడా నెక్స్ట్ ప్రోగ్రామ్ ఉండబోతుంది అని. ఆ తర్వాత ఇమ్మీడియేట్‌గా పాండమిక్ రావడం, ఆ తర్వాత ఆయన లేకపోవడం, ఈ వీటన్నిటి వల్ల మేబీ అది జరగలేదేమో అని అనిపిస్తూ ఉంటది.
<giggles> అంతేనండి.
<chuckles>
మన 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 ప్రాప్తం అంతే. <chuckles>
సో, కళ్యాణ్ గారు వైరల్ వయ్యారి. సో, వైరల్ వయ్యారి అంత పెద్ద హిట్ అవుతుందని మీకు రాసినప్పుడే తెలుసా?
ఆ! రాసినప్పుడే తెలుసు. తెలుసు.
రాసినప్పుడే తెలుసా? ఎ
ఎందుకంటే డీఎస్‌పీ గారు he known for ఆహ్, the special songs.
Yeah!
ఆ స్పెషల్ సాంగ్స్‌కి ఆయన ఆయనకి కొలమానం. ఆయన ఒక గీటురాయి.
ఓకే.
స్పెషల్ సాంగ్స్ విషయానికొచ్చేటప్పటికి.
హ్మ్.
అలాంటి అవకాశం ఆహ్, అలాంటి వారి దగ్గర అవక- పాట రాసే అవకాశం రావటం అనేదే నేను చాలా గొప్పగా ఫీల్ అయ్యాను.
హ్మ్.
ఇది ముఖ్యంగా ఐటెమ్ సాంగ్ రాయటం అనేది. అంటే మిగతా సాంగ్స్ రాయటం అనేది ఆహ్, అంతకుముందు నాయనతోటి ఆయన చక్కటి పాటలు రాయించారు.
యాహ్!
'కంగువాలో' చాలా చక్కటి సాంగ్స్ రాయించారు.
యాహ్!
కంగు- 'మన్నింపు' చాలా మంచి పాట.
'మన్నింపు' what a song అండి.
నాకు చాలా నచ్చిన పాట కూడా.
చాలా మీకే కాదు 'మన్నింపు' సాంగ్ అనేది చాలా మందికి నచ్చిన సాంగ్ అది.
<chuckles> యాహ్! యాహ్! యాహ్!
'కంగువా' మూవీ లైక్ అంటే 'మన్నింపు' సాంగ్ విన్నప్పుడు అబ్బా! What a song అసలు ఎవరు రాసారు ఈ సాంగ్ అని చెప్పేసి క్రెడిట్స్‌లో చూస్తే కళ్యాణ్ చక్రవర్తి గారు.
<chuckles> యాహ్! యాహ్!
లైక్ అంటే కొన్ని సాంగ్స్ ఎందుకోనండి బయటకి రావు కానీ I mean 'మన్నింపు' సాంగ్ బయటకొచ్చింది. కానీ కొన్ని సాంగ్స్ ఏంటంటే మీరు ఇచ్చినవి కూడా లైక్ ఇప్పుడు 'భీమాలో' తీసుకున్నా కానివ్వండి, కొన్ని సాంగ్స్ మీరెంత ఎఫర్ట్ పెట్టి రాస్తారో నాకు తెలీదు గానీ బట్ స్పాటిఫైలో ఆ సాంగ్స్ విన్నప్పుడు లైక్ అంటే ఈ సందర్భంలో కొన్ని సాంగ్స్ నాకు చాలా ఇష్టమైన సాంగ్స్ చెప్తాను. ఆహ్, 'మిస్ ఇండియాలో' టైటిల్ సాంగ్ ఒకటుంటుంది.
Yeah! Yeah!
ఆహ్, టూ సాంగ్స్ ఇచ్చారు కదా మీరు మిస్ ఇండియాలో?
Three songs వచ్చాయి.
త్రీ సాంగ్స్ ఇచ్చారు. త్రీ సాంగ్స్‌లో లైక్ అంటే ప్రతి ఉదయం సాంగ్ ఒకటి కానివ్వండి, అసలు What a songs అసలు ఎంత బాగున్నాయి ఈ సాంగ్స్ అని చెప్పేసి అనిపిస్తుంది.
<chuckles> అవునవును. ప్రతి ఉదయం. అవునవును. <giggles>
అండ్ అన్నిటికంటే Vasava Suhasa is one of my favourite. And హరోం హరాలో lyrics చూస్తే హరోం హరాలో మంచి సాంగ్స్ చాలా ఉన్నాయి.
యాహ్! అవును.
కానీ ఆహ్, ఒక సందర్భంలో నేను సుధీర్ బాబు గారితో మాట్లాడినప్పుడు కానివ్వండి, డైరెక్టర్ గారితో మాట్లాడినప్పుడు కానివ్వండి, what is your favourite songs అంటే టైటిల్ సాంగ్ కళ్యాణ్ చక్రవర్తి గారు చాలా బాగా ఇచ్చారు అని చెప్పేసి వాళ్ళు ఒక సందర్భంలో మీ గురించి చెప్పడం, అంటే ఇంటర్వ్యూలో మాట్లాడేటప్పుడు ప్రతి ఒక్కళ్ళకి కూడా మీరనేసరికి ఒక ప్రత్యేకమైన అభిమానం డెఫినిట్‌గా ఉంటుంది కదా కళ్యాణ్ గారు?
<giggles> యాహ్! అదృష్టం అండి అది నా అదృష్టం.
<laughs> లైక్ అంటే ఇలాంటివన్నీ ఈ అప్రిషియేషన్స్ అన్నీ విన్నప్పుడు మీకెలా అనిపిస్తూ ఉంటది?
హ్మ్.
మీన్ త్రివిక్రమ్ గారు లాంటి వాళ్ళు కూడా మిమ్మల్ని ఏదైనా జరిగినప్పుడు లైక్ అల వైకుంఠపురం సాంగ్ గురించి ఆయన మీతో ఎక్స్‌ప్లెయిన్ చేయించుకున్నప్పుడు అక్కడున్న చాలా మంది మీకంటే సీనియర్స్ ఉన్నప్పటికీ కూడా ఆ రోజు ఎక్కువ కన్వర్జేషన్ మీ సాంగ్ గురించే మా జరిగింది. ఆ దాంట్లో ఆయన మీరిలా ఎలా రాసారు? నాతో బన్నీ కూడా ఈ సాంగ్ అసలు మీనింగ్ ఏంటి అని చెప్పి అడిగి మరీ తెలుసుకొని, తనకి ఎస్పెషల్లీ అల్లు అర్జున్ గారికి మీరు ఇచ్చిన సాంగ్స్‌లో చాలా సాంగ్స్ ఫేవరెట్ సాంగ్స్ ఉంటాయి కదా!
అవును.
ఆఫ్‌కోర్స్ ఆయనకిచ్చినవి కాకుండా ఈవెన్ బేబీ సాంగ్‌కి కూడా ఆయనకి చాలా ఇష్టమైన సాంగ్.
ఆయనకి లైకింగ్ యాహ్! యాహ్! బేబీ సాంగ్ కూడా ఆయనకి బాగా నచ్చిన పాటని ఆయనే చెప్తున్నారు. హ్మ్.
బట్ ఇలా ఇండస్ట్రీలో ఉన్న he is also very అంటే తను చాలా పెద్ద రైటర్ అండ్ డైరెక్టర్ కదా! బట్ అంత టాలెంటెడ్ పీపుల్ కూడా మిమ్మల్ని పొగుడుతుండడం అనేది యాస్ ఎ ఫ్యాన్‌గా నాకు డెఫినిట్‌గా చాలా నచ్చుతుంది. సో, డైరెక్ట్‌గా మీకెలా అనిపిస్తూ ఉంటుంది ఆ ఫీల్?
యాక్చువల్లీ ఆహ్, ఎవరైనా ఎంజాయ్ చేస్తాం కదండీ. ఇప్పుడు ఒకవేళ నేను కాదండి, నేను అది నేను పెద్ద తీసుకోనంటం కూడా అది కేవలం అది అది తప్పు మాట అయిపోతుంది.
<laughs>
లేదు, పొగిడితే ఎవరికైనా సంతోషమే కదా! పొగిడితే ఎవరికైనా సంతోషం.
యాహ్!
ఆహ్, అంటే ఆ పొగడ్త తాలూకు ఇదేమిటంటే అండి, పొగడ్త ఆ కాసేపు సంతోషపెడుతుంది మనల్ని. ఆ తర్వాత మనల్ని మదన పడేలా చేస్తుంది.
వై?
అంటే ఒక సమర్థుడైనటువంటి వాళ్ళు ఇచ్చేటువంటి పొగడ్త మన మీద ఒక రకమైనటువంటి బాధ్యతను పె పెంచుతది ఎప్పుడు కూడా. ఆ ఆ కాలానికి సంతోషం అనిపిస్తది. ఆ తర్వాత ఇంకొక పాటలో ఎక్కడో ఒక పదం రాసేటప్పుడో, పొడి పదం రాసేటప్పుడో ఏమిటో అన్నప్పుడు, ఆహా! ఈ పాట వారి దగ్గరికెళ్తే వాళ్ళు ఏమనుకుంటారో, ఆ పాట అలా రాసి, ఈ పాట ఇలా రాసాడేంటి ఈ పిల్లాడు అనుకుంటారు కదా! అనేటువంటిది ఒకటి. ఇప్పుడు శాస్త్రి గారు అభినందించినా, లేకపోతే త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు అభినందించినా, ఇంకెవరు అభినందించినా, ప్రతి అభిమా మన మన అభిమానులు అనే వాళ్ళు అంటే చాలా తపస్సు చేస్తే గాని మనల్ని అభిమానించే ఒక మనిషి దొరకడండి.
హ్మ్.
మనల్ని పొగిడే ఒక మనిషి దొరకడు.
హ్మ్.
అది చాలా కష్టమైన విషయం. సో, దాన్ని మనం ప్రతి నిమిషం కూడా గుర్తెరిగి ప్రవర్తించడానికి అది దోహదపడుద్దని నేను నమ్ముతాను.
అండ్ రీసెంట్ టైమ్‌లో ఆహ్, junior audio launch I mean sorry pre release ఫం ఫంక్షన్‌లో కూడా ఆహ్, డీఎస్‌పీ గారు ఆ రోజు సగం ప్రోగ్రామ్‌లో మిమ్ మీ గురించి మాట్లాడడమే సరిపోయింది.
అది ఆయన సంస్కారం.
మీ ఇద్దరు మేబీ ఫస్ట్ టైమ్ అనుకుంటా స్టేజ్ షేర్ చేసుకోవడం.
స్టేజ్ షేర్ చేసుకోవటం ఫస్ట్ టైమ్. అంటే చాలా సందర్భాల్లో కుదరలేదు.
అప్పటికి ఆయనకి చాలా యాహ్!
పుష్ప టూ అప్పుడు కుదరాలి, కుదరలేదు. తర్వాత కుబేరా అప్పుడు అనుకున్నాం. కుబేరా అప్పుడు కూడా కుదరలేదు.
హ్మ్.
అంటే మ మేమంతా లెవెన్త్ అవర్ కాల్ నాది. ఎప్పుడు కూడా ఏంటంటే పాపం సార్ లాస్ట్ మూమెంట్‌లో లెవెన్త్ అవర్‌లో ఏదో హ హడావిడి జరుగుతుంటుంది.
హ్మ్.
ఆ టైంలో ఆయన నాకు కాల్ చేయటం, కాల్ చేస్తే నేను అప్పటికప్పుడు రాసేయటం. ఇక తర్వాత ల్ సినిమా రిలీజ్ అప్పుడు ఎలా ఉంటుందంటే అండి, అది అదో అదో రకమైన యుద్ధ వాతావరణం ఉంటుంది అంతే. పరిగెడుతుంటాం మనం, తిన్నామా లేదా అన్నది కూడా మర్చిపోయేంతగా పరిగెడుతూ ఉంటాం ఆ సందర్భాలలో.
హ్మ్.
సో వాటన్నిటికీ ఇక్కడ చక్కటి వేదిక ఒకటి దొరికింది. ఆ సందర్భంగా ఆయన చెప్పటం అనేది నిజంగా ఆయన సంస్కారం అంతే.
మేము ఆ రోజు చూసి చాలా సర్ప్రైజ్ అయ్యాం. లైక్ అంటే ఆయన కొన్ని థింగ్స్ చెప్పారు మీతో షేర్ చేసుకున్నప్పుడు. మీరు నైట్ నేను ట్వెల్వ్కి వన్కి నేను సడన్గా కళ్యాణ్ గారికి కాల్ చేసి, సార్ నాకు ఇలా ఈ సిచ్యువేషన్కి సాంగ్ కావాలి అని చెప్పగానే విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో నాకు సాంగ్ ఇచ్చేసేవారు ఆయన. అండ్ ఫైనల్గా చూస్తే ఆ సాంగ్ మంచి అప్రిషియేషన్ ఉండేది, సినిమాలో డెఫినెట్గా ఒక ప్రత్యేకమైన స్థానం ఉండేది అని చెప్తూ ఉండేవారు. బట్ హాఫ్ అన్ అవర్లో సాంగ్ ఎలా అండి? కొంతమంది ఏమో మాకు రెండు నెలలు పట్టింది, మూడు నెలలు పట్టింది అని చెప్తూ ఉంటారు.
అ- అ- అదేనండి, ఒక్కొక్క సందర్భాన్ని బట్టి ఒక్కొక్క సందర్భాన్ని బట్టి అట్లా కుదురుతుందండి. అది కుదరటమే. అందుట్లో మనం ఏదో హాఫ్ అన్ అవర్ రాసాం, పావు గంట రాసాం కాదు, కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో అలా కుదురుతుందేమో అంతే.
హ్మ్. అలా కుదురుతుందా?
అంతే, కుదురుతుంది కుదురుతుంది.
<chuckles>